శతతారకల గుంపు Sathabhisham. 100 మంది వైద్యులని విస్తృత అర్థం. ఇది కేవలం ప్రాథమిక సామాన్య అర్థం మాత్రమే. వైద్యంతో అనుబంధమున్న వనమూలికలు స్వస్థతపరచగల విశిష్ట గుణం శతభిషంలో నిబిడీకృతంగా ఉన్నాయి. ఈ నక్షత్ర గుర్తు వృత్తము. నక్షత్ర అధిదేవత వరుణదేవుడు. ఈ విశ్వములో ఉన్న సమస్త జలవనరులకు సంబంధమున్న దేవదేవుడు. ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకములైన ద్రవాలకు అధిదేవుడు. భూలోకంలో నీరిచ్చి మనుషుల ప్రాణాలు నిలుపుతుంటాడు. దేవలోకంలో అమృతం ఇచ్చి మృత్యుభయం లేకుండా చేస్తాడు. అంటే నిరంతర యవ్వనములో ఉంచుతాడని అర్థం. భౌతిక శరీర రుగ్మతలు తొలగించటంలో వనమూలికలు ఉపయోగించి స్వస్థతపరచగలవాడు వరుణుడు. అంతేగాక సూక్ష్మ శరీరమైన మనస్సును కూడా శుభ్రపరిచి స్వస్థత చేకూర్చగలడు. నీరు ప్రాణాధారమని మీకు తెలియనిది కాదు. వరుణదేవుడి ఆధిపత్యంలో గల సముద్ర జలాలలో అనేక రోగాలను నిర్మూలించగల శక్తి ఉందని, అందుకే పుణ్యదినాలలో జనాలు సముద్ర స్నానం ఆచరిస్తారనే వాస్తవం మీకు తెలుసు. దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని కవ్వములా చిలికినప్పుడు ఉద్భవించిన అనేక ఔషధ మూలికలు సముద్ర గర్భంలో ఉన్నందున సముద్ర స్నానం వలన ఎలాంటి రోగాలైనా తగ్గిపోతాయని పురాణ కథనం. Sathabhisham జన్మలగ్నమైన, చంద్రలగ్నమైన, సూర్యలగ్నమైన అట్టి జాతకులందరిపై శతభిష నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ నక్షత్రంలో ప్రధానంగా రహస్య ప్రవృత్తి ఉంది. ఆలోచనలు, ఉద్దేశాలు, క్రియలు వేటిని ఒక పట్టాన బయటపెట్టరు. గోప్యంగా గుమ్మనంగా ఉండటమే వీరి శక్తి. సముద్ర అంతర్భాగంలో ఏముందో ఎవరికీ తెలియదు, అంతా రహస్యమే. సముద్రమంత లోతైన వ్యక్తులు శతభిష నక్షత్ర జాతకులు. కమ్యూనికేషన్స్కు సంబంధించిన అధునాతన ఎలక్ట్రానిక్ వ్యవస్థ మొత్తం శతభిష నక్షత్రం మరియు ఈ నక్షత్రాధిపతి రాహు అధీనంలో ఉంది. రహస్యంగా ఉండేవాడే మోసం చేయగలడు. రాహు కారకత్వాలలో మోసం కూడా ఒకటి. అయితే ఉదాత్త ధార్మిక నైతిక ప్రవర్తనతో ఉండే గురుజాతకులకు రాహు వ్యక్తిత్వం మోసంగా కనిపించవచ్చును. ఆధునిక సమాజంలో మోసానికి ప్రాక్టికల్గా జీవించటం లేదా వ్యవహరించటంగా చెబుతున్నారు. ప్రస్తుత సమాజం మీద రాహు ఆధిపత్యం ఉంది.